టీచర్స్ అనమాట. ఆ టీచర్స్కి లేక లేక ఒక బిడ్డ పుట్టింది, ఆడబిడ్డ. దానికి 2.5-3 సంవత్సరాలు. ఈ 2.5-3 సంవత్సరాలకి వెళ్ళడం, డ్యూటీకి వెళ్ళడానికి ఒక ఆయాని పెట్టారు. ఆయాని పెడితే ఆయా సాకుతూ భోజనం తినిపించాలి. ఇప్పుడు ఆయా భోజనం తినిపిస్తుంటుంటే ఒక రోజున తినట్లేదని కొట్టింది ఆయా. కొట్టేసరికి ఇప్పుడు వాళ్ళ అమ్మ బాబు వచ్చిన తర్వాత ఈ 3 సంవత్సరాల పిల్ల అంటది, మమ్మీ డాడీ అని డాడీని పిలిస్తే డాడీ వీడియో తీసాడు. ఏమందో తెలుసా? ఆయా నన్ను కొట్టింది, మీరు దాన్ని కొడతారా లేదా? కొట్టకపోతే మేడ మీద నుంచి దూకు చచ్చిపోతాను. ఎంత దాని వయసు? 3 సంవత్సరాల పిల్లకి ఈ ఆలోచన ఎవడిస్తాడు చెప్పాలి? ఎవడిస్తాడు? దేవుడి నుంచి వచ్చే ఆలోచన అది. చచ్చిపోమని చెప్పేవాడు ఎవడో తెలుసా? వాడే నాశనమునకు కారకుడు వాడు. 3 సంవత్సరాల పిల్ల చచ్చిపోతానని ఎలా వచ్చింది దానికి ఆలోచన? ఈరోజు నేను చెప్పనా, ప్రతి మనిషిలో ఈ ఆలోచన. అప్పులు ఎక్కువైనాయా చచ్చిపో, ఇదిగో భర్త తిట్టాడా చనిపో, సెల్ ఫోన్ కొనివ్వలేదా చనిపో, లేకపోతే ఏదైనా జరిగిందా లవ్ ఫెయిల్యూరా, ప్రతి దానికి చచ్చిపో చచ్చిపోమని చెప్పేవాడు జనముల వినాశకుడైతే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నేను చనిపోయానని అడిగితే ఆయన ఏమంటే తెలుసా, నువ్వు చనిపోవటం ఏమిట్రా, నీ కోసం నేను చనిపోయాను, నా వాక్యం నేను బ్రతికిస్తుంది, బ్రతుకో, నా కొరకు సాక్షిగా వాడు. గట్టిగా రెండు చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టండి. ఈ రాత్రి చనిపోదామని ఎవరికైనా ఉద్దేశం కలిగి ఉంటే ఈ వాక్యం మిమ్మల్ని బ్రతికించును గాక. బిగ్గరగా ఆమేన్ చెప్పండి. చనిపోతాననే మాట నీ నుంచి దూరం అయిపోవును గాక. జనముల వినాశకుడు నీ నుంచి లెఫ్ట్ అయిపోవును గాక. వాడి కంటెంటే నాశనం చేయటం, చిన్నదానికి పెద్దదానికి చావు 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 చావు. ఈ పగటి రాత్రే దేవుడు నీతో సంధించి మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఉన్నారా?